హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai XCENT అయితే తీసుకురావడం జరిగింది. ఎస్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. hyundai XCENT S variant అండి, 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 74,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ 40 నుంచి 50% ఉన్నాయి. వెనకాల ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కలర్ చూసుకున్నట్లయితే మిల్క్ వైట్ అండి. అక్కడక్కడ స్క్రాచెస్ పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీ విషయంలో బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ, 2 యాప్రాన్స్ కానీ, 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బ్యాక్ విషయంలో చూసుకున్నట్లయితే మొత్తం బూటు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర ఢిల్లీలో 3,95,000 రూపాయలు, 3,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మైలేజ్ విషయంలో కూడా 1 లీటర్ డీజిల్కి హైవే మీద 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి. hyundai XCENT చూడొచ్చండి, ఎస్ వేరియంట్. ఫ్రంట్ బానెట్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక 70-80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఒక 2 టైర్లు వేయించుకుంటే మంచిది. ఒకవేళ మీకు బండి కావాలంటే ఇక్కడ నుంచి టైర్లు నేనే వేయించి పంపిస్తాను, మనీ ఇస్తే సెకండ్లో మంచి అయితే దొరుకుతాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ ఒక 60-70% అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. బంపర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ చూడొచ్చండి. డిక్కీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, ఒక 60%, ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయండి. సీట్ కవర్స్ 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 74,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది.
अरे शर्मा जी, कहाँ चल दिए?
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. అలాగే గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ మాత్రం ఒక 30-40% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇక యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టీ కూడా కంపెనీ రేడియేటర్ పట్టీ ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2018 hyundai XCENT S variant అండి. అలాగే రీడింగ్ 74,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కార్ కాస్ట్ 3,95,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగున్నారు. అందరికీ బాయ్, జై హింద్.